హలో అండి, welcome to Saritha world. దోసకాయ ఎండు రొయ్యలతో కర్రీ ట్రై చేయండి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకుని రెండు గుప్పిళ్ళ ఎండు రొయ్యలు మీకు కావాల్సినన్ని వేసుకుని వాటిని కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లగారిన తర్వాత తల, తోక, కాళ్ళు ఇలా తీసేస్తాము మామూలుగా అయితే. ఇలా కాకుండా మీకు మంచి టిప్ చెప్తాను, ట్రై చేయండి. చేతికి గ్లౌస్ కానీ కవర్ కానీ కట్టుకుని చూపించే విధంగా కొంచెం గట్టిగా నొక్కితే తల, తోక, కాళ్ళు సపరేట్ అయిపోతాయి. వీటిని ఒకసారి చెరిగి వాటర్లో వేసి ఇలా నానబెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకుని మూడు స్పూన్ల నూనె వేసి వేడైన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి నానబెట్టుకున్న ఎండు రొయ్యల్ని వాటర్ మొత్తం పిండేసి ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అంత కలిపి ఈ ఎండు రొయ్యలు ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఎర్రగా అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒక నిమిషం తర్వాత ఒక హాఫ్ కేజీ దోసకాయని కట్ చేసుకుని వేసుకోవాలి. దోసకాయ కొంచెం ఎక్కువ తక్కువ మీకు నచ్చినట్టుగా వేసుకుని దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకుని అంతా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోసకాయ టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇవి మెత్తగా అయిన తర్వాత రెండు స్పూన్ల కారం, మీరు తినే స్పైసీనెస్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇదంతా కలిపి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి, కారం పచ్చివాసన పోయే వరకు. రెండు నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లోకి టీ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుని ఇదంతా కలిపి మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇలా దగ్గర పడినప్పుడు పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుని మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మీకు కావాల్సిన థిక్నెస్ వచ్చినప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.